ఇంతకు ముందు చేశారు మీరు, మళ్ళీ అగైన్ ఇది ఇంకా పూర్ణ మాస్గా డాన్స్ చేస్తారు కదా. మొన్న 3 days అయితే ఎక్సలెంట్ అండి. సెట్ సాంగ్ కొంచెం మేము భయపడ్డాం కానీ బట్ తను మాత్రం సూపర్గా వేసింది. నెక్స్ట్ 5 కోట్ల హీరోయిన్ అవుద్ది 100%, ఇందులో డౌట్ లేదు.
ఎందుకని వైరల్ అయ్యేలా ఉంది?
అదే అదే ఇదేమో ఇంకో మాస్ సాంగ్ మరలా అసలు ఎక్సలెంట్ గా అసలు ఇద్దరు యాక్చువల్ గా
నా గురించి ఎందుకు చెప్పండి, ఎందుకు ఉన్నాను కదా అని.
ఏం లేదు, సో బ్రహ్మాండం చేస్తున్నారు. అదేమో సెట్ సాంగ్, ఇదేమో లైవ్.
సార్ ఇది సార్ లైవ్ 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 ఇది సార్.
అదేమో ఒక 3 days back set song ఎర్ర కొట్టేశారు ఇద్దరు. ఇంచుమించుగా 70 మంది 80 మంది డాన్సర్లతో భారీగా ప్రొడ్యూసర్ వేసిన అద్భుతమైన 2 సెట్లు. ఇద్దరు ఉన్నారు చూడండి మొనగాళ్ళు, వాళ్ళిద్దరు వేసిన సెట్లు దానికి తగ్గట్టుగా వేశారు. శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అదిరిపోయింది. ఇప్పుడు ఇది ఇంకో మాస్ సాంగ్, ఇది కంప్లీట్ అవుట్డోర్ చూడండి, ఫుల్ ఫోక్. అయితే ఇందులో ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు ఒక ఏంటి మళ్ళీ ఇంకో ఫోక్ సాంగ్ ఏమైనా పెడుతున్నారా సినిమాలో అది ఇదని. దానికి ఆన్సర్ చెప్పలేకపోతున్నాం కానీ ఈరోజు లైవ్లోనే మా ప్రొడ్యూసర్ మొత్తం చెప్పేశారు. సో ఇది అనదర్ ఫోక్ సాంగ్, థియేటర్లో దద్దరిల్లిపోద్ది, మామూలుగా ఉండదు తమ్ముళ్ళు. ఈసారి మళ్ళీ సీట్లు లేస్తాయి, ఇది ఫిక్స్.
సీట్లో లేచి డాన్స్ చేయాలి, సీట్లో లేచి డాన్స్ చేయాలి.
సీట్ల లేచి డ్యాన్స్ వేయాలంట.
సీట్లో వేసిపోతానంటే సీట్లు
సో
కాదు, అంత పెళ్లి డైలాగ్ వేస్తారు
అంతా చెప్పేశారు కదా, ఇంకేం చెబుతా నేను?
First time ever
20 release.
First time ever live shoot అంటే నాకు ఇంతవరకు అర్థం కాలేదు.
ఓ super.
So this good thing.
Blockbuster కొడుతున్నాం సార్.
అన్నా
సార్ మైక్ అతనికి ఇచ్చేయండి సార్, ఫస్ట్ మస్ట్ మాట్లాడేసాక అప్పుడు మనం మైక్ తీసుకుందాం.
నాకు వచ్చింది శ్రీహరి గారు,
శేఖర్ అన్న, అదే మైక్ సార్ వంశానా?
ఎక్కడికి వెళ్ళినా సరే మా డైరెక్టర్ గారు చెప్పేవారు, బ్లాక్ బస్టర్ కొడతాం, బ్లాక్ బస్టర్ కొడతాం.
అవును,
ఆయన అన్నాడు తదాస్ దేవతలు ఉంటారు అని కొట్టేసాం.
రెడీ రెడీ, మీరు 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 కానిచ్చండి.
దానికి బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్.
రెడీ.
ఓ సూపర్ అండి.
సో ఎనీవే అందరు కష్టపడ్డారండి. Thanks to everyone in this team. అంటే డే అండ్ నైట్ వర్క్ చేశారు, ఎస్పెషల్లీ లాస్ట్ 25 days అనుకుంటా. అంటే ఒక్క రోజు కాదు కదా, ఒక్క గంట కూడా ఎవరికి ఖాళీ లేకుండా కష్టపడ్డారు. And media they help us lot. ఎంత దూరం 2 hours మేము మాకు రావడానికి కష్టపడ్డాము, బట్ ఎవ్రీ వన్ ఎంతూజియాస్టికల్లీ వచ్చారు. Thank you everyone. And ఇలాంటి మూవీస్కి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. మా ప్రీవియస్ మూవీకి you help a lot and you made hit out of it. This time you have to make it a blockbuster because we have everything. అంటే A to Z అన్ని ఎలిమెంట్స్, అన్ని ఇంగ్రీడియంట్స్. ఇద్దరు మాస్టర్లు ఉన్నారు కదా మాకు, so they brought it perfectly. And ఆరండి నెంబర్ 6 ఇది 5.
5.
So fifth super duper hit from this duo. ఇటు నుంచి ఇది మజాకా duo. Thank you very much అండి. Thank you.
ఒక ఒక 4-5 డేస్ నుండి నేను చెన్నైలోనే ఉన్నా రీ రికార్డింగ్ వల్ల. సో రీ రికార్డింగ్లో ఆల్మోస్ట్ నిన్న నైట్ ఫినిష్ అయింది మొత్తం. రీ రికార్డింగ్లో మొత్తం చూసేసాను సినిమా. ఎక్సలెంట్గా ఉంది తమ్ముళ్ళు, మామూలుగా లేదు. Especially Sundeep Kishan fans ready అయిపోండి అబ్బాయిలు. మీ మీ
అమ్మాయిలండి సార్,
అమ్మాయిలు
ఓ
అమ్మాయిలండి
అమ్మాయిలు
సారీ, ఓ
ఏంటండి మీరు? అబ్బాయిలు ఎక్కడ ఉంటారండి?
ఎవరో ఒకరు జెండర్ వస్తే చాలు.
సార్, అబ్బాయిల్లో మీరు నేను ఇద్దరే ఉన్నాం, మిగతా అంతా అమ్మాయిలే.
ఏ
రండి.
లేదు సార్, నేను తర్వాత
వెనక నుంచి అన్ని చెప్పడం కాదు.
సాంగ్ లైవ్కి వచ్చేసిన మీడియాలందరికీ thank you. ఈ పాట ఈ సినిమాకి ఇంకొక 10 కోట్లు ఎక్స్ట్రా తీసుకొద్దని నమ్ముతున్నాను. 25 రోజులు
లైవ్ లో ఉన్నా బాబు,
ఆయన హైలో ఉన్నారు సార్,
డబ్బులు దాటి సినిమా గురించి మాట్లాడరా.
ఎవరు 10 కోట్లు?
ఆయన హైలో ఉన్నాడు.
25 రోజులు ఈ సినిమాకి న్యూ ఇయర్ నుంచి సంక్రాంతి దాకా ప్రతి ఒక్కరు మా హీరో గారి దగ్గర నుంచి లైట్ మ్యాన్ దాకా ప్రతి ఒక్కళ్ళు కష్టపడ్డారు. ఇంకా ఎవరు సరిగా నిద్రపోవట్లేదు. మా డైరెక్టర్ గారు, రైటర్ గారు, హీరో గారు అందరూ 24/7 వర్క్ చేస్తూ ఉన్నారు. చాలా చాలా మంచి సినిమా తీసాం. మా బ్యానర్లో the best movie తీసాను ప్రౌడ్గా చెప్తున్నాను. రిలీజ్ తర్వాత మాట్లాడుకుందాం మిగతాన్ని. Thanks to మా డైరెక్టర్ గారు, మొన్న బిగ్ బాస్ అన్న సపోర్ట్ అనిల్ గారు, మా హీరో గారు సందీప్ గారు, హీరోయిన్ రితు అండ్ మా రైటర్ ప్రసన్న గారు లేకపోతే ఈ సినిమా లేదు. Thank you sir, అందరికీ thank you. Ready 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 ready.
అది లేకపోతే ఎలాగో సినిమా ఉండేది కాదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ ఇంత 2 అవర్స్ జర్నీ చేసి అండ్ దాంతో ఇంత ఎండ్లో ఇంత పెద్ద కొండ ఎక్కి ట్రెక్ చేసి కెమెరాలతో ఎక్విప్మెంట్తో
బాబు ఏంటి వెయిటింగా హీరో గారి కోసమా?
కటింగ్ చేద్దాం చూస్తున్నాను, నేను మాట్లాడనివ్వట్లేదు.
వచ్చి ఇక్కడి నుంచి లైవ్ ఇస్తున్న మీ అందరికీ స్పెషల్ స్పెషల్ thanks
కాదు కాదు, హీరో మాట్లాడాలి, ఇద్దరు మాట్లాడాలి, లాస్ట్
ఓ మాట్లాడలేదు కదా, మర్చిపోయా,
సార్. యాక్చువల్గా
మాట్లాడలేదు ఇంకా.
Sorry sir.
కాదు, యాక్చువల్గా లాస్ట్ మొన్న ఎవరితో అన్నారు ఇంకా 10 డేస్ ఉంది, ఇంకా షూట్ ఉంటుంది ఏంటంటే, అవసరమైతే సినిమా థియేటర్లో ఇక్కడ వైడ్ పెట్టుకుని అక్కడ బ్రేక్ ఇచ్చి లైవ్ ఇస్తాం అన్నాం అని జోక్ చేశా.
మనగారుగా మాట్లాడలేకుండా అయిపోయింది.
కానీ ఈరోజు నిజంగా లాస్ట్ డే లైవ్ ఇచ్చాం. సో మజాకా శివరాత్రి రోజు రాబోతుంది. అందరూ ఈ శివరాత్రి ఈ సినిమాతో సెలబ్రేట్ చేసుకుంటారని నమ్ముతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఇంత దూరం వచ్చిన మీడియా మిత్రులందరికీ ముందుగా పెద్ద ఎందుకంటే ఎండ కొండ మీద ఎక్కుతూ 12 గంటల జర్నీ.
రెండు కొండలు.
ఎండా కొండ
సో మేమేదో క్రియేటివ్ ప్రమోషన్ చేయాలని ఉద్దేశం చేసాం, బట్ మీరు ఇంత దూరం తెచ్చి మాకు సపోర్ట్గా దాన్ని నిజం చేశారు, అందరికి తీసుకెళ్ళి చేర్చారు. నిజంగా ఫస్ట్ టైం షూట్ అది నాకే తెలియదు, నేను స్క్రిప్ట్ అనుకున్నా, బట్ ఇవాళ అందరూ చెప్తుంటే నాకే not bad, very nice done అనిపించింది. సో సినిమా గురించి ఎక్కువ ఇవాళ కన్నా నేను ఫంక్షన్లో చెప్తానండి. అందులో last 1 month non stop day night కొట్టేసరికి dubbing, song, shooting అన్నీ పక్క పక్కన జరుగుతుంటే ఒక జోన్లో జరుగుతుంది. బట్ నాకు కాన్ఫిడెంట్గా లోపల నుంచి అనిపించేది మాత్రం చాలా గట్టిగా 26th పెద్ద హిట్ కొడుతున్నాం అనే ఫీలింగ్ అయితే ఉంది. తప్పకుండా మీ సపోర్ట్ మీకు కావాలి. And speak to
జనరల్గా ఫ్లైట్స్లో జోన్ 1 27 సీట్ నెంబర్ ఫస్ట్ రెండు అంటారు కదా, అందువల్ల రేపు 26th release చేస్తున్నాం. జోన్ 1లో జరుగుతుందని హీరో గారు చెప్పారు. సీట్లు మళ్ళీ ఖాళీ ఉండవు తమ్ముళ్ళు, వచ్చేయాలి ఇమీడియట్గా.
మీరు ఒకసారి మాట్లాడతారు, ఆడియో లో వచ్చింది.
అయ్యో అయ్యో, ఫస్ట్ టైం లైఫ్లో నా గురించి ఇలా చెప్పిందండి అనుకున్నా.
నాకు తెలిసి ఈసారి ఫస్ట్ రైటర్ గురించే చెప్తారు ఆవిడ.
అదే ప్రాబ్లం అంతే.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినందుకు మీడియా వాళ్ళందరికీ thank you so much. And ఈరోజు మేము లాస్ట్ సాంగ్ షూట్ ర్యాప్ చేస్తున్నాము. It's been a lot of fun. చాలా హార్డ్ వర్క్ చేశాము. But I think everything will pay off. We couldn't have done it without the support of our producers, director Prasanna garu, DOP
అయితే ఇప్పుడు డైరెక్టర్ పేరు చెప్పాలి. డైరెక్టర్ ప్రసన్న అన్నప్పుడు డైరెక్టర్ త్రినాథరావు అనాలి మరి.
and my lovely co-star Sandeep. And I hope మీరు అందరూ సాంగ్స్ అండ్ ఫిల్మ్ థియేటర్లో ఎంజాయ్ చేస్తారు. Please watch Majaka in theaters only from February 26. Thank you.
Yeah.
టీజర్లో నుంచి ఇవాళ దాకా రితు గారు రెండు అడ్జెక్టివ్లు వాడటం మొదలు పెట్టారండి. ప్రెస్ మీట్ కల్లా, నెక్స్ట్ ఈవెంట్ కల్లా ఓ నాలుగైదు అడ్జెక్టివ్లు వాడతాను కోరికతో ఈ ప్రెస్ మీట్కి సమాప్తం.
Group photo.